రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబం కూడా వ్యాధుల బారిన పడకూడదు అనే తపన తాపత్రయంతో, చెయ్యి పట్టుకుని నడిపిస్తూ అందించాలన్న తపన తాపత్రయంతో ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది.
పేదవాడి ఆరోగ్య సమస్యకు ఒక పరిష్కారం చూపించాలని, పేదవాడు ఏ ఒక్కడు కూడా వైద్యం కోసం ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన జగనన్న సురక్ష కార్యక్రమం మొదటి ఫేజ్ సూపర్ సక్సెస్ అయింది.
మేము అనేక చోట్లకి అనేక హాస్పిటల్ తిరిగాము. వెళ్ళి గంటలు గంటలు తరబడి అక్కడ కూర్చొని నిలబడి చేసుకుని వందలు వందలు తగలబెట్టుకుని వచ్చాము.
ఇప్పుడు ఇటువంటి క్యాంపులు పెడితే మాలాంటి పేదవాళ్ళు ఎంతోమంది చూపించుకోవటానికి అవకాశం ఉంటుంది.
మా నాన్నగారి కాళ్ళు వాపుల కోసం తీసుకొచ్చాను అనమాట. బాగా చూశారు, టెస్ట్ చేశారు. ఇదివరకు ఎవరూ చెప్పలేదు, అట్లాగా చూడలేదు, బాగా చూశారు.
కొంతమందికి ఎలా ఉండదో నాకు తెలియదు, కానీ మా లేబర్ అన్న వాళ్ళకి, ఎల్లమ్మ కష్టపడుకొని తెచ్చుకొని తినే వాళ్ళకి మాకు సాయం చేసిన వాళ్ళు అవుతుంది.
మొదటి ఫేజ్ లో ఇంటి వద్దనే చేసిన ర్యాపిడ్ టెస్టులు సుమారు 6.41 కోట్లు, క్యాంపులకు వచ్చిన ప్రజలు సుమారు 61 లక్షలు, చేసిన ఆరోగ్య పరీక్షలు సుమారు 3.78 కోట్లు, ఏఎన్ఎం లేదా సిహెచ్ఓలు సందర్శించిన గృహాలు సుమారు 1.44 కోట్లు, వాలంటీర్లు సందర్శించిన గృహాలు 1.38 కోట్లు. ఇలా ప్రివెంటివ్ కేర్ లో దేశ చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా జగనన్న ఆరోగ్య సురక్షతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. ఈ చరిత్రను కొనసాగింపుగా రాష్ట్రంలో జనవరి 1 నుంచి జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు మన జగనన్న. ప్రతి మండలంలో గ్రామ సచివాలయ పరిధిలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. అలాగే అర్బన్ ప్రాంతంలో వచ్చేసరికి వారంలో ఒక వార్డులో ఒక కార్యక్రమం చేపట్టాలని అధికారులకు ఆదేశించారు జగనన్న. జిల్లాలో సగం మండలాల్లో మంగళవారం, మిగిలిన సగం మండలాల్లో శుక్రవారం ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అర్బన్ ప్రాంతంలో ప్రతి బుధవారం ఆరోగ్య సురక్ష కింద వైద్యం అందించనున్నారు. అందరికీ ఆరోగ్యం, ప్రజా వైద్యం పూర్తిగా ప్రభుత్వ బాధ్యత. ఇది జగనన్న నమ్మిన సిద్ధాంతం.